అధికారం పోగానే బావమరుదులైనటువంటి కేటీ రామారావు అట్లాగే harish raoకు మైండ్ కూడా పోయినట్టుంది. సో ఈ మధ్యలో ప్రభుత్వాన్ని విమర్శించే క్రమంలో వాళ్ళ పరువు వాళ్ళే పోగొట్టుకుంటారు. 2018లో జరిగిన ఒక సంఘటనకు సంబంధించి వీడియో పెట్టి అటు కేటీ రామారావు పరువు పోగొట్టుకుండు, ఇటు వాళ్ళే ముంచి వాళ్ళే రైతులు నష్టపోయే విధంగా ఊర్లు మునిగిపోయే విధంగా చేసినటువంటి వాళ్ళే ఇప్పుడు లేఖల పేరుతో డ్రామాలు ఆడి పరువు పోగొట్టుకుంటుంటే harish rao. అయితే ఇప్పుడు లేటెస్ట్గా harish rao మళ్ళీ ఇంకొక విషయంలో కూడా పరువు పోగొట్టుకున్నట్ట వేరే ఛానల్లో అది లైవ్ నడుస్తుంది. ఏదో సిరిసిల్లకు సంబంధించిన రైతట ఈమె దగ్గరకు వచ్చిన, ఈ పెద్ద మనిషి దగ్గరకు వచ్చిరట. 31 గుంటల భూమి ఉంది ఈమెకు, కనుకోవా అనే టైంకు సిరిసిల్లకి వచ్చింది, రైతు నా దగ్గరకు వచ్చింది, ప్రభుత్వమే మెసేజ్ పంపించింది చూడుర్రి, ఈమెకు 15,000 ఇస్తామంటారు, 6,000 6,000కు 3,000 కూడా దిక్కులేవే, అద్దెకరమైన 3,000 రావాలి కదా, 31 గుంట ఉంది ఈమెకు అని చెప్పిండు. కానీ వాస్తవానికి ఆమె పేరు మీద ఉంది 11 గుంటలేనట. ఆ పాస్బుక్లు పట్టుకొని వచ్చి కాంగ్రెస్ వాళ్ళు ఆల్రెడీ ట్రోల్ చేస్తున్నారు హరీష్ అని. ఇక ఇవన్నీ చాలా అన్నట్టు మళ్ళీ హరీష్ అని ఇంకొక దుకాణం ముందర పెట్టుకుంటూ అదేంటంటే సంగమేశ్వర ఆలయం నుంచి మాజీ మంత్రి harish rao పాదయాత్ర. ఇప్పుడు సంగమేశ్వర బసవేశ్వర అంటుండు. ఇప్పుడు అసలు ఈ సంగమేశ్వర బసవేశ్వర కాదు, మల్లన్న సాగర్, రంగనాయక సాగర్, అన్నపూర్ణ రిజర్వాయర్ గురించి మాట్లాడు, కొండపోచమ్మ రిజర్వాయర్ గురించి మాట్లాడు. నువ్వు పాదయాత్ర చేయాల్సింది సంగమేశ్వర బసవేశ్వర దగ్గర కాదు, ఈ ప్రాజెక్టుల దగ్గర పాదయాత్ర చేయాలి. హరీష్ అన్నట పాదయాత్ర చేస్తాడట. బీఆర్ఎస్ పార్టీ కీలక నేత మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే harish rao కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ఉన్నారు. అవకాశం దొరికిన ప్రతి వేదికను వినియోగించుకుంటున్న ఆయన ప్రజల పక్షాన నిలబడుతూ వారి సమస్యలపై గొంతెత్తున్నారు. ఈ క్రమంలోనే ప్రతిరోజు సోషల్ మీడియా వేదికగా రైతుల ఉద్యోగాల సమస్యలపై ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ వస్తున్న విషయం తెలిసిందే. ప్రతిరోజు సోషల్ మీడియాలో ఎండగడుతూ ఆల్రెడీ ఆయన పర్వ ఆయన చేసుకుంటుండు. ఇదిలా ఉంటే కొద్ది రోజుల క్రితం కేసీఆర్ ఎర్రవల్లి ఫామ్ హౌస్లో సమావేశం ఏర్పాటు చేసి రైతుల పక్షాన harish rao అధ్యక్షతన ఉద్యమం చేయాలని, దీనికి అందరూ సహకరించాలని పిలుపునిచ్చారు. ఇందులో భాగంగానే త్వరలో సంగమేశ్వర ఆలయం నుంచి మాజీ మంత్రి harish rao పాదయాత్ర చేయనున్నట్లు తెలుస్తోంది. సంగమేశ్వర బసవేశ్వర ప్రాజెక్టులను పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ పాదయాత్ర చేయాలని harish rao నిర్ణయించుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. సంగమేశ్వర బసవేశ్వర పూర్తి చేయాలని పాదయాత్ర చేయడంతో పాటు రంగనాయక సాగరు, మల్లన్న సాగరు, కొండపోచమ్మ సాగర్లో భూ నిర్వాసితులకు పూర్తి స్థాయిలో నష్టపరిహారం రావాలని కూడా పాదయాత్ర చేయాలి. లేకపోతే నువ్వు సంగమేశ్వర బసవేశ్వరకు పాదయాత్ర మొదలుపెట్టిన రోజే నేను ఈ ప్రాజెక్టులు ఏమన్నా నేను పాదయాత్ర మొదలు పెడతా. ఇక ఇదే నా సవాల్. ఈ విషయంపై ఇప్పటికే బీఆర్ఎస్ శ్రేణులతో చర్చించిన harish rao ప్రణాళికలు కూడా సిద్ధం చేసుకున్నారు. సంగమేశ్వర బసవేశ్వర ప్రాజెక్టులు నిర్దేశిత ఆయకట్టు ప్రాంతాల్లో వారం రోజుల పాటు దాదాపు 130 కిలోమీటర్ల దూరం harish rao పాదయాత్ర చేయనున్నట్టు తెలుస్తోంది. ఈ పాదయాత్రలో భాగంగా గ్రామాల్లో రోజుకో సభ నిర్వహించేందుకు ఏర్పాటు చేసుకుంటున్నారు. అలాగే ఈ పాదయాత్ర ముగింపు రోజు భారీ సభను ఏర్పాటు చేయాలని నిర్ణయించగా ఆ సభకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ హాజరు కానున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ పాదయాత్రపై harish rao బీఆర్ఎస్ పార్టీ అధికారిక ప్రకటన విడుదల చేయాల్సింది. ఇంకా విడుదల అయితే ఇది అధికారిక ప్రకటన అయితే రాలేదట. మొత్తానికి ఏదో చేద్దాం అనుకుంటారు, ఏదో అయితే అవుతుంది రాష్ట్రంలో. Thank.